నమస్కారం అండి అందరికీ. ముందుగా జై శ్రీరామ్, అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు అండి. సంక్రాంతి అంటే ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో, మరీ ముఖ్యంగా మా గోదావరి జిల్లాలో ఆ సందడి, ఆ కళ వేరండి. సంక్రాంతి గురించి మాట్లాడుతుంటేనే నా మొహం అయితే వెలిగిపోతుంది. సంక్రాంతి అంటే మాకు అదొక రకమైన ఆనందం. దాని గురించి మీకు మళ్ళీ కొత్తగా అయితే చెప్పాల్సిన అవసరం అయితే లేదు. సంక్రాంతి అంటే గోదావరి జిల్లాలలో హరిదాసులు, గంగిరెద్దులు, గొబ్బెమ్మలు, భోగి మంటలు, చిన్నపిల్లల సందడి, ఇవన్నీ కూడా ఒక ఎత్తండి. ఇవన్నిటితో పాటు పక్కన వీరక్రీడగా చెప్పుకునే కోడి పందాలు ఒక ఎత్తండి. గోదావరికి కోడి పందాలు అంటే అదొక రకమైన పిచ్చండి. ఎంత డబ్బు పోయినా లెక్క చేయదు, ఎంత డబ్బు వచ్చినా ఇంకా చాలులే అనుకోదు. డబ్బు పోయినా సరే కోడిని కొనాలి, దాన్ని మళ్ళీ మేపాలి. సొంత పిల్లల కన్నా కోళ్ళని ఎక్కువగా చూసుకునే మనుషులైతే మా గోదావరి జిల్లాలో మీకు కనిపిస్తారు. కోళ్ళు అంటే అంత పిచ్చే మా గోదావరికి, కోడి పందాలు అంటే అంత పిచ్చి అనమాట. ఈ యొక్క కోడి పందాలను చూడడానికి ఎక్కడెక్కడి నుంచో గోదావరి జిల్లాలో అయితే ఈ సంక్రాంతికి చాలామంది ట్రావెల్ చేస్తారు. సో మీరు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మీరు ఎప్పుడైనా గోదావరి జిల్లాలకి కోడి పందాలు చూడడానికి అయితే వెళ్ళారా? మరి అలాంటి కోడి పందాల చరిత్ర అనేది మీకు తెలుసండి. కోడి పందాలు అంటే కేవలం జూదం కాదు, అది ఓన్లీ బెట్టింగ్ అయితే కాదు. కోడి పందాలకి కొన్ని వేల సంవత్సరాల చరిత్ర అయితే ఉంది. పది కాదు, వంద కాదు, వేల సంవత్సరాల చరిత్ర అనేది ఈ కోడి పందాలకి అయితే ఉందండి. దాదాపు నాలుగు వేల సంవత్సరాల చరిత్ర అనేది ఈ కోడి పందాలకి ఉంది. ఈ మాట ఏదో నేను నోటుకొచ్చినట్టయితే చెప్పట్లేదు. ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్ అదేనండి, పురావస్తు శాఖ వాళ్ళైతే మనకి ఈ యొక్క మాట అయితే వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళు ఏంటంటే సింధు నాగరికత మీద కొన్ని పరీక్షలు అనేవి చేస్తున్నప్పుడు వాళ్ళకి కొన్ని రకాల ముద్రలు అనేవి దొరికినాయంట, కొన్ని సీల్స్ అనేవి దొరికినాయంట. ఆ సీల్స్ మీద కోడి పందాలు వేసే పొజిషన్లో ఒక మనిషి కోడిని పట్టుకుని రెడీగా ఉన్నట్టు కొన్ని ఫొటోస్ అయితే ఆ ముద్రల మీద అయితే ఉన్నాయంట. ఆ ముద్రలు ఏంటి, దాని కథ ఏంటి, అసలు ఎప్పుడు దాన్ని చూస్తే అది దాదాపు నాలుగు వేల సంవత్సరాల క్రితం అనేసి అయితే తెలిసిందంట. అంటే అప్పుడు సింధు నాగరికతలోనే కోడి పందాలు అనేవి విరివిగా జరిగాయి అనేసి మనకి ఆ పురావస్తు శాఖ వాళ్ళు అయితే చెప్తున్నారు. ఆ రోజుల్లోనే, ఆ పూర్వకాలంలోనే, ఆ సింధు నాగరికత సమయంలోనే మన దేశం నుంచి పందెం కోళ్ళని ఫారెన్కి అయితే ఎక్స్పెక్ట్ చేసే ఎక్స్పోర్ట్ చేసేవాళ్ళం. అది మన భారతీయ ఘనత. అలాగే ప్రపంచానికి కోడి పందాలని పరిచయం చేసింది కూడా మనమే. కోడి పందాలు కాదండి, కోళ్ళని కూడా ప్రపంచానికి పరిచయం చేసింది మన భారతదేశమే. మన భారతదేశానికి అంతటి చరిత్ర అయితే ఉంది. భారతదేశం నుంచే కోళ్ళన్నీ కూడా ప్రపంచ దేశాలకైతే ఎక్స్పోర్ట్ చేయబడ్డాయి. ఇప్పుడు ప్రపంచ దేశాల్లో చాలా దేశాల్లో కూడా ఈ కోడి పందాలు అనేవి జరుగుతూ ఉంటాయి. ఆ తర్వాత రోజుల్లో మనకి కోడి పందాలంటే బాగా గుర్తొచ్చేది పల్నాటి యుద్ధం. పల్నాటి యుద్ధంలో బ్రహ్మనాయుడు గారికి అలాగే నాగమ్మ గారికి ఒక మంచి యుద్ధం అనేది జరగాల్సిన సందర్భం అది. కానీ వాళ్ళు ఏంటంటే వాళ్ళిద్దరు ఒక అండర్స్టాండింగ్కి వచ్చి లక్షలాది మంది సైనికుల ప్రజల ప్రాణాలు కాపాడడానికి ఒక రెండు కోళ్ళకి పందెం పెడదాం, ఏ కోడికి వెళ్తే ఆ సైడ్ ఉన్న వాళ్ళు విజయం, వాళ్ళది విజయం, ఓడిపోయిన వాళ్ళు అరణ్యానికి వెళ్ళిపోవాలనేసి ఒక ఒప్పందంగా వచ్చి రెండు కోళ్ళకి పందెం అయితే పెట్టారు. దాంట్లో నాగమ్మ గారు కొన్ని మోసాలు ఏవో చేసి గెలిచారనేసి అయితే చెప్తారు. ఫైనల్గా బ్రహ్మనాయుడు గారు అయితే అరణ్యానికి అయితే వెళ్ళారు. ఆ తర్వాత యుద్ధాలు అయితే జరిగినాయి మళ్ళీ యథాతథంగా. సో అదంతా వేరే విషయం. కాకపోతే మన కోళ్ళ పందాలని అప్పట్లో యుద్ధాలు అంటే జనాల ప్రాణ నష్టాన్ని తగ్గించడానికి కోడి పందాలను అయితే ఆప్షన్ కింద ఎంచుకునేవారు. దీన్నే తులారంగం అని అయితే అంటారు. తులారంగం ఈ యొక్క ప్రక్రియ ఏంటంటే ఒక రెండు రాజ్యాల మధ్య ఒక రెండు బలమైన కోళ్ళని సెలెక్ట్ చేసి వాటి రెండింటి మధ్యలో ఫైటింగ్ని తులారంగం అయితే అంటారు. ప్రస్తుతం మనం దాన్ని కోడి పందాలు అయితే పిలుచుకుంటున్నాం. ఆ తర్వాత రోజుల్లో మళ్ళీ బొబ్బిలి యుద్ధాల్లో కూడా సైనికులు బాగా వాళ్ళు పొద్దునంత యుద్ధం చేసి చేసి ఉంటారు కదా, పొద్దున్న సాయంత్రం కూడా యుద్ధం చేసి చేసి బాగా అలసిపోయిన సైనికులకి వాళ్ళని ఉత్తేజపరచడానికి ఒక రెండు కోళ్ళ మధ్య పోటీలు అయితే పెట్టేవారంట బొబ్బిలి యుద్ధాల్లో కూడా. ఆ తర్వాత కాలక్రమేణా ఆ యొక్క వీర క్రీడ ఏదైతే ఉందో అది జూదం కింద అయితే రూపుదిద్దుకుంది. మనమే దాన్ని అలాగైతే తయారు చేసాం. అలాగా ఉండగా ఉండగా ఈ యొక్క కోడి పందాల్లో వేలు, లక్షలు, కోట్లు, నిమిషాల్లో అయితే చేతులు అనేవి మారిపోతాయి. ఇప్పుడు దాన్ని జూదం కింద అయితే మనం తయారు చేసాం. దాంట్లో ఇంకా దారుణమైన విషయం ఏంటంటే కోళ్ళకి కత్తులు కట్టడం అండి. ఇప్పుడు కత్తి కట్టకుండా పందెం వేసారంటే దాన్ని పెద్ద పందెం అంటారు. ఆ పందెంలో కోడి బతికే పాసిబిలిటీ అనేది కొంతవరకు ఉండేది. ఒక రెండు కోళ్ళు అనేవి కొట్టుకుంటున్నప్పుడు కొంచెం బలహీనంగా ఉన్న కోడి అది పారిపోయేది, దాని ప్రాణాలను అయితే అది కాపాడుకునేది. కానీ కోడి పారిపోయినా కూడా ఓడిపోయినట్టే, అక్కడ కూడా పందెం అనేది క్లోజ్ అయిపోయేది. ఓడిపోయిన కూడా అయితే పారిపోయిన కూడా ఓడిపోయినట్టు, అక్కడ స్ట్రాంగ్గా నిలబడిన కూడా గెలిచినట్టు, అక్కడ కూడా పేమెంట్స్ అనేవి అయిపోయి అక్కడ పందెం క్లోజ్ అయిపోయేది. ఇంకొన్నిసార్లు ఏంటంటే రెండు కోళ్ళు బాగా కొట్టుకుంటున్నాయి, ఒక కోడి చచ్చిపోతా సిద్ధంగా ఉంది, ఇంకా ఇంకొక నాలుగైదు దెబ్బలు తగిలితే అది చచ్చిపోతా అన్నప్పుడు ఆ కోడి మీద ఉన్న ప్రేమతో ఆ యజమాని ఏంటంటే ఆ పందాన్ని అక్కడికి ఆపేసి ఆ కోడిని కూడా తీసుకునేవాడు. తనైతే వాటర్ని ఒప్పుకుని డబ్బులు ఇచ్చేసేవాడు. కోడి మీద అంత ప్రేమ అనేది ఉండేది. ఆ కోడి చనిపోవడం చూడడం ఇష్టం లేక కొంతమంది, అంటే ఎక్కువ కాదు కొంతమంది అంత పిచ్చి ప్రేమ ఉన్న వాళ్ళు ఆ కోడిని చచ్చిపోకుండా దాన్ని అయితే కాపాడుకునేవారు. తర్వాత దానికి ఆపరేషన్లు చేసి, దానికి కుట్లు వేసి, దానికి మెడిసిన్ వేసి, దానికి వాటర్ వేసి దాన్ని ఎలాగైనా అయితే బతికించుకునేవారు. యజమానులు అంత పిచ్చిగా అయితే కోడిని ప్రేమించేవారు. స్టిల్ ఇప్పుడు కూడా ఇవైతే నడుస్తున్నాయి. ఇంకా లాస్ట్ ఆప్షన్ ఏంటంటే రెండు కోళ్ళు బాగా బలంగా ఉన్నాయి, యజమానులు ఇద్దరు కూడా బాగా బలంగా ఉన్నారు, సత్త సచ్చింది అనుకున్నారు. ఇంకా అలాంటప్పుడు ఒక కోడి అయితే చావాల్సిన పరిస్థితి అనమాట. కానీ ఈ కత్తులు కట్టడం వల్ల ఏమవుతుందంటే కోళ్ళకి దెబ్బలు అయితే గట్టిగా తగిలేస్తున్నాయి. ఇప్పుడు ఈ కత్తి కట్టడం వల్ల ఆ కోడికి ఆ పందెం ఎలా తయారవుతుందంటే do or die right, చంపు లేదా సావు అన్నట్టు ఆ కోడి పరిస్థితి అనేది తయారైపోయింది. కొన్ని కొన్నిసార్లు ఇంకా దరిద్రం ఏంటి అంటే ఆ కోడి చంపుతుంది, తర్వాత ఈ కోడి కూడా చచ్చిపోతుంది. దానికి తగిలిన దెబ్బల వల్ల ఆ కోడి కూడా అయితే చచ్చిపోతుంది. అలాగే కొన్ని కొన్నిసార్లు ఏంటంటే ఆ కత్తులు కట్టడం వల్ల జనాల్లో ఆ కోడి జనాల మీద కూడా అటాక్ చేసే అవకాశం ఉంది. అంటే ఎగిరినప్పుడు జనాలు కూడా తగిలి జనాలకి కూడా గాయం అయ్యే ప్రమాదం అయితే ఈ యొక్క కత్తులు కట్టడం వల్ల ఉంది. కత్తులు కట్టడం వల్ల కోడి పందాలు అనేవి వాటి రూపురేఖలు కంప్లీట్గా మారిపోయినాయి. నిమిషాల్లోనే ఫలితాలు అనేవి వచ్చేస్తే నిమిషాల్లోనే డబ్బు అనేది మారిపోతుంది. అలాగే ఇంకా ఈ కోళ్ళల్లో రకరకాల జాతులు, నెమిలి, డేగ, కాకి, పచ్చకాకి, ఇంకా సేతువ, పరింగల, ఇలాగా చెప్పుకుంటూ వెళ్తే దగ్గర దగ్గర ఒక యాభై రకాల జాతులు అయితే ఈ కోళ్ళల్లో ఉంటాయండి. ఈ కోళ్ళు అన్నీ కూడా మన ఇండియాలోనే ఉంటాయి ఎక్కువగా. ఇన్ని రకాల జాతులు అనేవి మన ఇండియాలో ఉంటాయి. బయటకు వెళ్తే మనకి ఇలాంటివి అయితే కనిపించవు, అక్కడ వేరే హైబ్రిడ్స్ అయితే మనకి కనిపిస్తుంటాయి. కానీ ఇండియాలో మనకి యాభై రకాల జాతులు, ఇవన్నీ కూడా పందెం కోళ్ళు అనమాట. వీటిని బలంగా పెంచి పెంచి పండగ అయితే పందాలు అనేవి వేస్తూ ఉంటారు. అలాగే ఈ కోళ్ళకి కూడా జాతకం అనేది ఉంటుంది. మనుషులకి జాతకాలు ఎలా ఉంటాయి, మనుషులకి పంచాంగాలు ఎలా ఉంటాయి, అలాగే కోళ్ళకి కూడా జాతకం ఉంటుంది. కోళ్ళ గురించి సెపరేట్గా ఒక శాస్త్రం కూడా ఉంది, దాన్నే కుక్కట శాస్త్రం అనేసి అయితే అంటారు. ఈ యొక్క కుక్కట శాస్త్రంలో ఏంటంటే కోళ్ళకి నక్షత్రాలు ఉంటాయి. అలాగే ఏ జాతికి ఏ నక్షత్రం వస్తుంది అనేది కూడా ఉంటుంది. ఆ జాతి ఆ నక్షత్రం ఏ రోజున మనం పందెం వేస్తే, ఏ టైంలో పందెం వేస్తే మనం గెలుస్తాం అనేది కూడా ఆ యొక్క శాస్త్రంలో అయితే చెప్తారు. అలాగే ఏ యొక్క టైంలో మనం ఏ యొక్క జాతిని తీసుకెళ్ళి పందెం వేస్తే అది ఓడిపోతుంది అనేది కూడా అయితే ఆ యొక్క శాస్త్రంలో చెప్తారు. చాలామంది దీన్ని నమ్ముకునే పందాలు అయితే విరివిగా వేస్తుంటారు. నా ఫ్రెండ్స్ కూడా చాలామంది ఈ యొక్క కుక్కట శాస్త్రంలో పండితులు అయితే ఉన్నారు. వాళ్ళు ఎప్పుడెప్పుడు నాకు చెప్తూ ఉంటారు అనమాట. సో మనకైతే దీని మీద అంత ఎక్స్పీరియన్స్ లేదు. దీన్ని హండ్రెడ్ పర్సెంట్ యాక్యురేట్గా ఉంటుందా, హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుందా అంటే తెలీదు. మీలో ఎవరైనా ఈ యొక్క శాస్త్రాన్ని ఫాలో అయ్యి పందాలు వేసి గెలుచుకున్నా పోగొట్టుకున్నా కింద కామెంట్ సెక్షన్లో మీ యొక్క అనుభవాన్ని అయితే పంచుకోండి. అది వేరే వాళ్ళకి కూడా పనికొస్తుంది. ఈ శాస్త్రాన్ని ఎంతవరకు నమ్మొచ్చు ఏంటి అనేది. కానీ దీని మీద చాలామంది పండితులు కూడా ఉన్నారు. వాళ్ళు లైవ్లు పెట్టి కూడా ఈరోజు ఈ కోడి ఈ రంగు మనకి కొడుతుంది, ఈ రంగు కొట్టదు అని అయితే చెప్తారు. మనుషులకి ఏ విధంగా ఉందో సేమ్ కోళ్ళకి కూడా అలాగే ఒక శాస్త్రం అయితే ఉందన్నమాట. సో ఇది ఫైనల్గా కోళ్ళ గురించి, కోళ్ళ పందాల గురించి చరిత్ర. ఇంకా ఫైనల్గా మీ ఒపీనియన్ ఏంటనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా పందాలు వేయడం కరెక్టేనా? ఒక రెండు మూగజీవులు కొట్టుకుని చచ్చిపోతుంటే చూసి ఆనందించడం ఇది కరెక్టేనా లేదనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మనకి చట్టాల నుంచి కూడా కొన్ని ఆంక్షలు అయితే ఉంటాయి. అలాగే మూగజీవుల్ని కాపాడాలని ఒక మానవతా దృక్పథం కూడా మనకైతే ఉంటుంది. అలాగే మీ అభిప్రాయం ఏంటనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా అభిప్రాయం వచ్చేసి కత్తులు కట్టకుండా పెద్ద పందెం అయితే కొంతవరకు ఓకే. ఆ యొక్క మూడు రోజులకి మనం కొంచెం మన వేడ క్రీడని జరుపుకోవడానికి ఆ మూడు రోజులు కత్తులు కట్టకుండా మరీ కోడి చచ్చిపోకుండా ఇందాక మనం చెప్పుకున్నట్టు, కానీ సెటిల్మెంట్ అనేది అయిపోలేదు, ఓటమి విజయం అనేది తేలిపోవాలి. సో ఆ విధంగా పెద్ద పందాలు అయితే ఓకే, కానీ కత్తులు కట్టేసి అవి చచ్చిపోయి సో అంత హింస అనేది చేయవలసిన అవసరం లేదనేది నా పర్సనల్ ఒపీనియన్ అనమాట. యాజ్ ఏ గోదావరి మీ ఒపీనియన్ ఏంటనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీరు ఎవరైనా పందాలకి వెళ్ళినా కూడా జాగ్రత్త, అక్కడ కత్తులతో మరీ జాగ్రత్త. కత్తి చూడడానికి ఇంతే ఉంటుంది, మూడు నాలుగు ఇంచులు అయితే ఉంటుంది, సో అది మూడు నాలుగు అంగుళాలు అయితే ఉంటుంది. కానీ అది చాలా షార్ప్గా ఉంటుంది, చాలా దారుణంగా అయితే కట్ అవుతుంది, బ్లడ్ కూడా చాలా బీభత్సంగా అయితే వస్తుంది. ఎవరైనా పందాలకి వెళ్తే జాగ్రత్త, వాటిని చక్కగా చూసి వచ్చేయాలి తప్ప అక్కడ గొడవలు, అక్కడ మనం ఇబ్బంది అయితే పడకూడదు. మన ఆనందం పక్కలకి ఎప్పుడు కూడా బాధ అయితే కాకూడదు, అదైతే గుర్తుపెట్టుకోండి. అలాగే గాలిపటాలు ఎగరేసే విషయంలో కూడా చైనా మాంజాలు అయితే వాడకండి, ఇది ఒక రిక్వెస్ట్ మీకు.
ఎందుకంటే మన ఆనందం పక్క వాళ్ళ కళ్ళలో బాధగా అయితే మారకూడదు. అదైతే ఎప్పుడు గుర్తుపెట్టుకొని అందరూ కూడా ఆనందంగా ఈ యొక్క పండగని మన గోదావరి జిల్లాలో, మా గోదావరి జిల్లాలో ఆనందంగా అయితే జరుపుకోండి. పండగ అంటే గోదావరి జిల్లా, గోదావరి జిల్లా అంటే పండగ. ఈసారి ఈ సంవత్సరం పండగకి ఇంటికైతే వెళ్ళలేకపోయాం, బాధగా ఉంది. కానీ మీరైతే హ్యాపీగా పండుగ అయితే జరుపుకోండి. ఈ యొక్క వీడియో మీద మీ యొక్క ఒపీనియన్ ఏంటంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీ బ్యాచ్లో ఎవరైతే బాగా కోడి పందాలు వేస్తారో, కోడి పందాలు అంటే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళకి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. అలాగే మీ అందరికీ మరొకసారి భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ శుభాకాంక్షలు అడ్వాన్స్డ్గా.